ఈ హైందవ సంస్కృతి నాశనమైన రోజున ప్రపంచంలో వైవిధ్యానికి గౌరవం ఉండదు. అదే రూపంలో అదే పద్ధతిలో భగవంతుని ఆరాధించాలి అనేటువంటి ఒక నిరంకుశత్వము ప్రపంచంలో రాజ్యమేలుతుంది. ఆరాధనా స్వేచ్ఛ హైందవం బతి బతికి ఉంటేనే ఈ ప్రపంచానికి అర్థమయ్యేది. శ్రేష్టమైన అందరికీ సుఖము శాంతి అందించే ఒక సమగ్రమైన ఒక అందించారు. దీనిని నిలిపి ఉంచి ప్రపంచానికి అందించే ఒక ప్రాపంచిక బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. అందుకని దీన్ని మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. మనం హిందువులుగా పుట్టాం కాబట్టి కాదు, ప్రపంచమంతా మీ దగ్గరికి రాబోతుంది, ఒక రోజు వస్తుంది. ఆ రోజు నాటికి మీరు దీన్ని నిలిపి ఉంచాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఇవాళ హిందూ సమాజం యొక్క పవిత్ర చారిత్రాత్మకమైన బాధ్యత అది హిందూ సమాజానికి. అందుకని దీన్ని మనం నిలిపి ఉంచాలి. దీన్ని మనం భవిష్యత్ మార్పు కోసమని ఈ లక్ష సమ్మేళనాల్లో పంచ పరివర్తనలను ఒక ఐదు విషయాల మీద మన సమాజము సంకల్పబద్ధం కావాలి అని దేశవ్యాప్తంగా మనం ముందుకు వెళ్తున్నాం. పంచ పరివర్తనలో మొదటిది సామరస్యం అలవర్చుకోవాలి. ఒకే ధర్మగంగ బిందువులము, ఒకే సాంస్కృతిక వారసత్వాన్ని పుణిచి పుట్టు పుణిచి పుణికి పుట్టుకుని పుచ్చుకున్న వంటి భావన అనుభూతి ప్రతి ఒక్కరికి కలగాలి. తన కులము కారణంగా ఎవరికి ఒక విద్వేషము, ద్వేష.